హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, గులాబీ చెట్టుకి ఇన్ని మొగ్గలు ఒకటే చోట ఒక గుత్తికి దగ్గర దగ్గర పది ఉన్నాయండి మొగ్గలు కానీ పువ్వులు కానీ. ఇలా రావాలంటే నేను గులాబీ చెట్టుకి ఏమి ఎరువేస్తాను, అలాగే ఈ పువ్వులు అయిపోగానే ఎలా కట్ చేసిన తర్వాత ఎలా వస్తాయో కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తానండి. ఇదిగోండి చూసారా, దీనికి కూడా దరిదాపుగా ఏడెనిమిది మొగ్గలు అయితే ఉన్నాయండి. చూస్తున్నారా, అలా పూసిన ఫ్లవర్సు ఇదిగోండి ఇలా అయితే వస్తాయి. ఏం లేదండి, ఇప్పుడు ఫ్లవర్స్ అయిపోగానే చూస్తున్నారా, ఇట్లయితే కట్ చేసేస్తాను నేను. కట్ చేయగానే దీనికి మళ్ళా చిగుర్లు వచ్చి ఇన్ని మొగ్గలు ఒకటే చోట అయితే రావటం జరుగుతుంది అనమాట. పక్కన చెట్టు ఉంది, ఇది కూడా, దీన్ని కూడా ఇంతేనండి, ఇలా కట్ చేసేస్తున్నాను. ఇంకా ఇలా కట్ చేసేస్తే మనం ఏమో ఒక్కొక్కరు ఏమనుకుంటారంటే చెట్టు అంతా చిన్నగా అయిపోతుంది, కొమ్మలు లేనిదే ఫ్లవర్లు చిగుర్లు ఎలా వస్తాయి అనుకుంటారు. కానీ గులాబీ చెట్టు విషయంలో మాత్రం అలా కాదండి. ఎందుకంటే మనము ఎంత కట్ చేస్తే అంత చిగుర్లు అనేది ఈ గులాబీ చెట్టు రావటం జరుగుతుందన్నమాట. ఫ్లవర్స్ అయిపోగానే ఇప్పుడు నేను ఈ చెట్టు అంతా పూసేసిందండి, ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా వన్ మంత్ నుంచి కూడా పువ్వులు పూసేసింది. అందుకే ఇప్పుడు దీన్ని అయితే నేను కట్ చేసేస్తున్నాను. ఇలాగా ఇలా కట్ చేసిన చెట్టుకి చక్కగా ఫ్లవరింగ్ అయితే రావటం జరుగుతుందన్నమాట. చూడండి, ప్రతి ఒక్క బంచి కూడా ఇట్లా కట్ చేసేస్తాను అనమాట. ఇదిగోండి, ఇట్లా కట్ చేసేసేసి ఆ ఎండిన ఆకులు కూడా మళ్ళీ చెట్టు మొదట్లోనే వేసేస్తానండి నేను. చూస్తున్నారా, అలా కట్ చేసిన వాటికే ఈ చెట్టు అయితే లాస్ట్ మంత్ అంతా పిచ్చిగా పూసేసిందండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసేస్తాను. అలాగే ఈ చెట్టు కూడా ఇప్పుడు ఫ్లవర్స్ అయిపోయిన కొమ్మలన్నీ కూడా ఇలా కట్ చేసేస్తున్నానండి. ఇలా కటింగ్ అవుతూ ఉంది కదా, కటింగ్ అయిపోయగానే చూడండి ఇలా రావటానికి ఏం చేస్తానంటే మొత్తం చెట్టు అట్లా కట్ చేసేసేసాను కదండి. ఇలా కటింగ్ అయిన తర్వాత ఫ్లవర్ ఇంత చక్కగా ఇన్ని ఫ్లవర్స్ మొగ్గలు ఒకటే కొమ్మకి రావాలంటే ఇందులో నేను ఏం చేస్తానంటే కొంచెం కుదురులు చేసేసి డిఏపి వేసేస్తానండి. మళ్ళా డిఏపి వేసిన తర్వాత ఇంత చక్కగా ఫ్లవరు మొగ్గలు రావటం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఈ గులాబీ చెట్లు కూడా ఇంతేనండి. ఇది వచ్చేసి పింక్ ఫ్లవర్ మాట, rose white and pink mix. అలాగే ఇది కూడా ఇట్లా ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత కట్ చేసేస్తాను. ఆ కట్ చేసిన వాటికి ఇదిగోండి ఇలా చిగుర్లు వచ్చేస్తాయి. ఈ చిగుర్లకే ఈ మొగ్గలు రావటం జరుగుతుంది అన్నమాట. చూడండి, ఇవన్నీ చిగుర్లే. ఈ చిగుర్లన్నిటికీ కూడా మళ్ళీ మొగ్గలేనమాట అండి. చూస్తున్నారా, ఒక్కటే చోట ప్రతి గులాబీ చెట్టు కూడా ఎన్నిన్ని మొగ్గలు రావటం అయితే జరుగుతుంది అన్నమాట.
చూస్తున్నారండి ఈ మొగ్గలు ఎలా వచ్చాయో. ఇంకా దీనికి ఈ చెట్టుకి అయితే చక్కగా చిగుర్లు వచ్చి మొగ్గలు వచ్చేస్తున్నాయి కాబట్టి ఈ ఫ్లవర్స్ అయ్యేదాకా ఈ చెట్టునైతే ముట్టుకోనండి. ఇంకా నేను ఫ్లవర్స్ అయిపోయిన తర్వాతే కట్ చేస్తానన్నమాట. అది అందులో భాగంగానే ఈ చెట్టు కూడా చూడండి, దీనికి కూడా ఈ చెట్టు మొత్తం కూడానండి ఇట్లాగే కట్ చేసేసాను చిగుర్లు అయ్యి రాగానే. చూస్తున్నారా, ఈ చిగుర్లకి కట్ చేసిన తర్వాత చిగుర్లు వచ్చాయండి. ఆ చిగురుకి ఈ మొగ్గలు చూసారా ఒక్కొక్క దానికి ఎన్నెన్ని ఉన్నాయో అసలు. ఇదిగోండి ప్రతి కొమ్మకి కూడా అలాగేనమాట అండి. ఇప్పుడు ఫ్లవర్స్ అయిపోయినాయి, ఇదిగో చూస్తున్నారా, దీనికి కూడా ఇలాగే మొగ్గల మీద ఇలా మొగ్గలు ప్రతి ఒక్క కొమ్మకు కూడా మూడు నాలుగు ఫ్లవర్స్ తక్కువ రావన్నమాట. ఈవెన్ దీనికి కూడా ఇలాగే సేమ్ ఉంది. ఫ్లవర్ కూడా చక్కగా మంచి కలర్లో గ్రోయింగ్ రావడం జరుగుతుంది. ఈ చెట్టుకు కూడా ఫ్లవర్స్ లేని చోట కొత్త చిగుర్లు ఎక్కడైతే వస్తున్నాయో అక్కడ ఇలా కట్ చేసేస్తానండి ఎప్పటికప్పుడు. కట్ చేసేస్తే దానికి మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి చక్కగా ఫ్లవరింగ్ అనేది రావటం అనమాట. గులాబీ చెట్టుకి ఈ చిన్న టెక్నిక్ తెలిస్తే చాలండి, చక్కగా మళ్ళీ కొత్త ఫ్లవర్స్ అసలు చెట్టు ఖాళీగా లేకుండా ఎప్పటికప్పుడు ఇలా ఎరగబడిపోతాయి అన్నమాట. నేనైతే ఇది చేస్తానండి. ఇలా కట్ చేసిన తర్వాత ఏం చేస్తానంటే మొదట్లో కంపల్సరీగా డిఏపి వేస్తానండి. డిఏపి వేసి ఫుల్ వాటర్ పట్టేస్తానమాట. పట్టేస్తే చక్కగా చెట్టు కింద కిందనే బుషీగా ఇట్లా వచ్చేస్తుంది కుండీలో. నేనైతే బ్లాక్ టబ్లో పెట్టాను, పెద్ద టబ్లో. మొక్క గ్రోత్ అయినా కానీ మంచిగా ఉంటుంది వెడల్పుగా అనేసి. లాస్ట్ ఇయర్ ఈ గులాబీ మొక్కలు తీసుకొచ్చి పెట్టానండి. పింక్, వైట్ పింకును రెడ్ రోజ్ అనమాట. ఇది కుంకుమ కలర్ వస్తుంది నియర్ బై. అలా ఆ చెట్లు కూడా రెండు పెద్దగా అయినా కానీ టబ్బు పెద్దది అవ్వటం మూలాన మొక్కలు పెద్దగా అయినా కూడా ఇబ్బంది లేదనమాట. ఈవెన్ దానికి కూడా పెద్ద కుండీల్లోనే పెడతానండి నేను మొక్కలు. మొక్క పెద్దగా అయినా కూడా మనకేమి ఇబ్బంది ఉండదన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా అలాగే బ్లాక్ టబ్లో అయితే వేసాను కాబట్టి చక్కగా మొక్క కింద కిందనే బుషీగా అయితే వచ్చేసింది. ఇలా వచ్చిన దాన్ని ఎప్పటికప్పుడు ఫ్లవర్స్ అయిపోవటంతోనే కట్ చేసేసుకుంటే మనకేంటంటే మంచి రిజల్ట్ అనేది, మంచి ఫ్లవరింగ్ రావటం అనేది గులాబీ మొక్కలో మనకు తెలుస్తుందన్నమాట. అలాగే ఇందులో కూడా ఈ గులాబీ చెట్టు కూడా చూసారా, ఫ్లవర్ అయితే ఎంత చక్కగా రెడ్గా చెట్టు నుంచితే తెల్లారికి ఇంత అరిచే అంత ఫ్లవర్ అవుతుందండి ఇది. ఇంకా విప్పుకున్నా కొయ్యొచ్చులే అని కొయ్యలేదన్నమాట. ఈ చెట్టుకు కూడా మొన్న మొన్ననే ఫ్లవర్స్ దరిదాపుగా ఆల్మోస్ట్ అయిపోయినాయి, కట్ చేసేసేసాను కొమ్మలు కూడా. ఇంకేమన్నా మిగిలినవి ఇట్లా వస్తే ఈ కొమ్మలు బాగా ఎదిగిపోతాయి అనమాట, ఎదగని ఇంకా కట్ చేసేస్తానండి ఇట్లాగా. మనం ఎంత కట్ చేసుకుంటే చెట్టుని అంత మనకి చక్కగా రిజల్ట్ అనేది రావటం జరుగుతుందండి. కొమ్మలు కూడా కింద కిందనే ఉంటుంది, చెట్టు అంతా కూడా బుషీగా.
అందుకే ఈ గులాబీ చెట్టును అయితే మాత్రం నేను కింద కిందనే స్పెషల్ కేర్ తీసుకుని ఎప్పటికప్పుడు కట్ చేసేస్తాను అనమాట. ఇలా ఎప్పటికప్పుడు గులాబీ మొక్కల్ని కనుక మనం చక్కగా ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత కట్ చేసేసుకుంటే చక్కగా ఫ్లవర్స్ అనేది ఇలా రావటం జరుగుతుంది. ప్లస్ ఇంతింత మొగ్గలు ఫ్లవర్స్ తోటి అయితే మాత్రం చక్కగా రావటం జరుగుతుంది. మన టెర్రస్ గార్డెన్లో ఎవరైనా మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెట్టుకుంటే కనుక గులాబీ మొక్కల్ని పెంచేవాళ్ళు, అలాగే టెర్రస్ గార్డెన్లో పెంచుకునేవాళ్ళు, కిందైనా పెంచుకునేవాళ్ళు టెర్రస్ గార్డెన్ కాకుండా గులాబీ చెట్లకు మాత్రం ఇలా చేసుకోండి. కుదిరితే బియ్యం కడిగిన వాటరు, పప్పు కడిగిన నీళ్ళు, మనం దోశలకు పోసుకుంటాం కదా పప్పు, అది ఆ పప్పు కడిగిన నీళ్ళు, ప్లస్ బియ్యం కడిగిన వాటరు, ప్లస్ నాన్ వెజ్ చేపలు గుంజిన వాటరు, మటన్ గుంజిన వాటరు, చికెన్ గుంజిన వాటర్, ఇవన్నీ కూడా ఇవన్నీ వేసుకుంటే గనక గులాబీ చెట్టుకి చక్కగా చిగుర్లు వచ్చేస్తాయి. వర్షాకాలంలో కొంచెం డిఏపి ఇచ్చుకుంటూ ఉండండి. అలాగే రోజ్ చెట్టు కట్ చేసిన తర్వాత కూడా అండి, మీరు రోజ్ చెట్టు కట్ చేసిన తర్వాత కూడా కొంచెం డిఏపి ఇచ్చి ఫుల్ వాటర్ పట్టేసేయండి. చక్కగా మంచి చిగుర్లు వచ్చి మంచిగా ఫ్లవర్స్ పూయటం అనేది జరుగుతుంది అనమాట. ఇదిగో ఇట్లా చిగుర్లు వస్తాయి. ఈ చిగుర్ల తర్వాత ఫ్లవరింగ్ కూడా అట్లా వచ్చి చక్కగా మంచి పువ్వులు పూయటం అనేది గులాబీ చెట్టు జరుగుతుంది. అలాగే మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.